హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియో ఏంటంటే శివరాత్రి రోజు టెంపుల్స్కి అది వెళ్ళామండి. అలాగే ఈ శారీ ఒకటి చాలా బాగుంది అనేసి తీసుకున్నాం అనమాట మా సిస్టర్ కోసం అనేసి. ఈ శారీ వచ్చేసి mushroo సిల్క్ అండి. ఇందులో చూడండి సిల్వర్ లైన్స్, గోల్డ్ లైన్స్, అలాగే గోల్డ్ బూటీస్ తోటి బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా చూడండి జరీ తోటి బాగా వచ్చింది. అలాగే కాంట్రాస్ట్ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ లో రెడ్ శారీస్ అయితే బాగా ట్రెండ్ లో నడుస్తున్నాయి కదా, చాలా బాగుంటాయండి పూజలకి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కి, మ్యారేజెస్ కి అట్లా కట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. అందుకని ఈ శారీ అయితే తీసుకున్నాను. ఇట్లా స్ట్రైప్స్ లాగా వచ్చింది అనమాట లైన్స్ చూడండి, సిల్వర్ అలాగే గోల్డ్ రెండు కూడా వచ్చాయి. శారీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఫస్ట్ లైక్ అయితే చేసేసేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. లైక్ చేసేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే శివరాత్రి రోజున మేము శివాలయంకి వెళ్ళామండి. ఇక్కడ చాలా బాగా చేశారు, ఇంకా డెవలప్ చేస్తారు, ఇంకా టెంపుల్ అది కూడా బాగా కడతారు. ఆ రోజు అయితే ఇలా జరిగింది. ఇక్కడ అన్నదానం కూడా జరిగింది. మాకు తెలిసిన వాళ్ళు అక్కడికి వెళ్ళాను నేను. సో మీతోటి కూడా చిన్నగా షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ముందు వీడియోస్ అవన్నీ ఉన్నాయి కాబట్టి అవి పెట్టేశాను ఫస్ట్. ఇంకా ఇప్పుడు వస్తాయిలేండి వీడియోస్ అన్నీ కూడా. ఇక్కడ చూడండి, అలాగే ఈ వేరే ఫామ్ దగ్గరికి వెళ్ళాము మేము. ఇక్కడ చూడండి టర్కీ కోడి ఎంత పెద్దగా ఉందో చూడండి. అలాగే ఇది నెమలి కదా పింఛం విప్పినట్టుగా అది ఇది ఇలా విప్పుతుంది అనమాట. అందుకు వెరైటీగా అనిపించేసి నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ టర్కీ కోడి ఎలా అనిపించింది అనేది డెఫినెట్ గా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేసేయండి. నేను ఇంత పెద్ద కోడిని చూడటం అయితే ఫస్ట్ టైం నాకు తెలిసి, అంటే ఇట్లా పెంచుకునే వాళ్ళ దగ్గర. అంటే నార్మల్ గా జూ పార్కులో అటువంటి చోట మనం పెద్ద పెద్ద చూసి చూసాం, కానీ ఇట్లా మన పెంచుకునే దగ్గర మాత్రం ఫస్ట్ టైం చూసాను. ఇది బాగా అనిపించి వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా దారి పొడవునా ఈ మొక్కజొన్న తోటనే ఇదే పంటనే ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది, అందుకనేసి ఇది కూడా తీసాను చూడండి. ఇప్పుడు కోసేసే ఉంటారు నాకు తెలిసి. మేము వెళ్ళినప్పుడు అయితే ఫుల్ మొక్కజొన్న పంట అనమాట. ఆ కొండ తర్వాత లాస్ట్ వరకు మొత్తం తోటనే ఉంది, కొండ వరకు కూడా చాలా బాగా అనిపించింది. క్లైమేట్ కూడా చాలా బాగుండింది ఆ రోజు. ఇంకా అలాగే ఇంకొక శివాలయంకి కూడా వెళ్ళానండి శివరాత్రి రోజునే. ఫస్ట్ చూపించాను కదా ఆ శివాలయం, తర్వాత ఈ శివాలయంకి కూడా వెళ్ళానండి. ఇవన్నీ కూడా మన బద్వేల్లోనే.
ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అండి, రెండు శివలింగాలు ఉంటాయి అన్నమాట. అదే ఇక్కడ స్పెషాలిటీ. ఎక్కడైనా సరే నార్మల్ గా ఒక శివలింగం ఉంటుంది కదా, ఇక్కడ మాత్రం రెండు శివలింగాలు ఉన్నాయి. చాలా మహిమ గల టెంపుల్ అండి. కుదిరితే మీరు కూడా వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదా వెలసినటువంటి శివలింగాలు. చాలా బాగా జరిగిందండి శివరాత్రి రోజు అంతా కూడా. ఇంకా అలాగే మేము ఆంజనేయ స్వామి పూజ చేయించుకుందాం అనేసి లాస్ట్ మంగళవారం రోజు ఆంజనేయ స్వామి దగ్గర ఆకు పూజ అనేది చేయించుకున్నాము. ఇంకా రాత్రి అయితే ఇలా రెడీ అయిపోయామండి. ఎవరైనా కూడా ఆంజనేయ స్వామి దగ్గర పూజ చేయించుకోవాలంటే డెఫినెట్గా చేయించుకోండి. అప్పుడప్పుడు చేయించుకుంటే మనకి చాలా మంచిది కదా. ఇంకా ఆ రోజు మేమైతే ఉభయం చెప్పాము. ఇంకా స్వామికి ప్రసాదము అదంతా కూడా తీసుకొని వెళ్తున్నాము. ఈ టెంపుల్ ఎక్కడ అనేది ఇంకా బద్వేలు ఉండేటువంటి వాళ్ళకైతే తెలిసే ఉంటది. మేమైతే ఈ టెంపుల్లోనే ఎక్కువగా చేయించుకుంటా ఉంటామండి పూజ మాత్రం. ఇంక ఇక్కడ చాలా బాగా చేస్తారు పూజ. మనం ఉభయం ఇచ్చిన రోజు పూలదండ, ఆ రోజు స్వామివారికి వస్త్రాలు అలాగే ఆకులు అన్ని కూడా తెచ్చిచ్చామన్నమాట. పసుపు, కుంకుమ, పళ్ళు, పూలు అన్ని కూడా. ఇంకా టెంపుల్లో అయితే ఇట్లా ఎప్పుడు మంగళవారం రోజున నైట్ టైం ఇట్లా భజనలు అయితే జరుగుతూ ఉంటాయి. మేమైతే ఇంకా కుంకుమ పూజ, ఆకు పూజ అదంతా కూడా చేస్తారనమాట పూజారి. మా లోహితాక్ష అయితే ఆ రోజే స్పోర్ట్స్ కి వెళ్ళి వచ్చాడు. పాపం చాలా నిద్ర వస్తుంది, అయినా సరే ఇంకా పూజ ఉందనేసి వచ్చాడు అనమాట. స్నానం చేసుకొని వాడు రాగానే తొందరగా తీసుకొని వెళ్ళి ఇంకా పూజ చేయించుకొని వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ అలా అయిందనమాట. ఇంకా చూడండి ఇక్కడ ఇట్లా పూజ అయితే మనకి ఇలా చేయిస్తారు. భార్యాభర్తల్ని ఇద్దరిని కూడా కూర్చోబెట్టేసి ఇట్లా కుంకుమ పూజ, విఘ్న విగ్రహం పెడతారండి చిన్నది, ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టి కుంకుమ పూజ, అలాగే తమలపాకు తోటి ఆకు పూజ కూడా చేయిస్తారనమాట. ఇంకా స్వామి చుట్టూరా పెడుతున్నారు చూడండి ఆకులు, అవన్నీ కూడా మనమే తెచ్చిస్తే స్వామివారికి ఆ రోజు అలంకరించుతారనమాట. ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేస్తే చాలా మంచిది కదా, కాబట్టి ఇట్లా చేసుకున్నాం అనమాట. మీరు కూడా ఎప్పుడైనా కుదిరితే మాత్రం డెఫినెట్గా చేయించుకోండి, చాలా మంచిదండి ఆంజనేయ స్వామి దగ్గర ఆకు పూజ చేయించుకుంటే. మన ఛానల్లో ఇట్లాంటి temples, shopping, travel related vlogs అన్నీ కూడా వస్తాయండి. అలాగే ఫ్యామిలీ ఫన్ వ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. మన ఛానల్ నచ్చినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అని నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ విషయం కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పేసేయండి. కుదిరితే నేను ఆ వీడియోస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా సమ్మర్ వస్తుంది కదా, ఇప్పుడు సమ్మర్లో కాటన్ కుర్తీస్ ఇట్లా ప్రిఫర్ చేస్తాం కదా ఎక్కువగా, కాటన్ శారీస్ అట్లా.
సభూమిం విశ్వతో ఘృత్వా ప్రథమస్య దశాత్మనాం పురుష ఏవేదకం సర్వాः యత్పురుషः పాదోః సేపవాత్ పునః అతాప్సన్యక్రామతో దాసదానసమీయతీః తస్మాః విరారజాయత విరాజో అధిపురుషాः తదాతో అక్షదక్షతాः పక్షాన్ భూమి శ్రోత్రాः తు తదా లోకా కల్పయన్నాः వేదాః వేదం పురుషం వేదాః వేదం పురుషమహాంతాం ఆదిక్షవర్ణం తమతే స్వపారే సర్వాణి రూపాణి విశస్సధీరాः నామానుపత్వవిర్ధాతాः పురస్తాద్యమహారాజ్ చక్రప్రహిత్వాः తామేవం విద్వానమృతాः విభవతే ఆన్యా పంత విద్యతే యనాయ ప్రజాపతే గర్భే అంతః అజాయమానాः పర భవాయ నమః కుమార బ్రహ్మతే నమః రత్నకుండలదీర్ఘమతే నమః చంచలజలాయ నమః మనోజలాయ నమః గంధర్వవిద్యాయ నమః రామబాలార్క సుబ్బశ్రీ నమః కింకరాయ నమః నాగరోతకాయ నమః పారిజాతకాయ నమః రామలోక్షతే నమః రామలోక్షతే నమః వారాంగిణీ నమః కేసరి సుతాయ నమః సీతాశోక నివాసనాయ నమః అంజనీ గర్భాయ నమః బాలార్కమకటే నమః విభీషణ ప్రీతకరాయ నమః ధర్మ ప్రతిష్టాకారిణి నమః.
నేనైతే కాటన్ శారీస్ అయితే ఏం తీసుకోనులేండి, డ్రెస్సెస్ అయితే తీసుకుంటాను. అది కూడా వీడియో పెట్టమంటారా అనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా స్వామివారికి కుంకుమ పూజతోటి స్టార్ట్ చేసామన్నమాట ఫస్ట్. ఇలాగా పూజ చేయించుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా ప్రశాంతతనిస్తుంది కదా ఎంతైనా గుడికి వెళ్తే. అలాగే ఆ నైట్ పూజ అంతా కంప్లీట్ చేసుకొని అలాగే ప్రసాదము, అలాగే పూజ చేసినటువంటి తమలపాకులు, అలాగే ప్రసాదం అన్నీ కూడా పంచిపెట్టేసి ఇంటికి వచ్చామండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank.